ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మర్రి అండ్ ఇది రావి. ఇది ఎప్పుడో ఒక 3-4 ఇయర్స్ బ్యాక్ మన తోటలో ఏదో కుండీలో పడింది అనమాట. అండ్ ఇది వచ్చేసి మన ఎదురింటి మేడ పైన పిట్టగోడ మీద ఏదో కాకి విత్తనం పడేస్తే ఇలా వచ్చిన మొక్క. సో వీటన్నిటిని బాన్సైజ్ చేశాను నేను. ఇప్పటికి 3-4 ఇయర్స్ నుంచి ప్రతి కార్తీక మాసంలోని కూడా వీటి దగ్గర దీపాలు వెలిగించుకోవడం, చిన్న శివుడి బొమ్మ పెట్టుకొని పూజ చేసుకోవడం మాకు అలవాటు అనమాట. అండ్ నేను ఏం కొత్తగా బాన్సాయి రూల్స్ లాగా ఏమీ ఫాలో అవ్వలేదండి. నాకు తెలిసిన బేసిక్ నాలెడ్జ్తో ఇలా తయారు చేసుకున్నాను. చాలామంది అంటారు రావి చెట్టు మర్రి చెట్టు ఇంట్లో ఉండకూడదని, కానీ నా ఉద్దేశం ఏంటంటే యద్భావం తద్భవతి అన్నట్టు. సో మనం పర్సెప్షన్ బట్టి ఉంటుంది. సో వీటికి ఇప్పటివరకు పూజ చేసుకుంటున్నాము. సో మంచి భావంతో పెట్టుకున్నాం కాబట్టి ప్రాబ్లం ఏం లేదని చెప్తున్నాను. చూడండి కాండం ఎంత లావుగా వచ్చిందో ఇప్పుడైతే. సో ప్రతిసారి ఒక 3-4 మంత్స్కి ఒకసారి ఇలా రూట్స్ కిందకు వచ్చేస్తూ ఉంటాయండి. వీటిని కట్ చేసుకుంటూ ఉండాలి. అండ్ ఇగోండి సైడ్ గ్రోత్ ఏదైతే ఉంటుందో వాటిని రూట్స్ని ఈ నాట్స్ అన్ని కట్ చేసుకుంటూ ఉంటాం అనమాట. వీటికి కూడా అంతే. రావి చెట్టు చాలా ఫాస్ట్గా ఎదుగుతుందండి మర్రి చెట్టు కంటే కంపారిటివ్లీ. బట్ ఇలా మీరు కూడా ప్రయత్నించి చూడండి, చక్కగా బాన్సెస్ రెడీ చేసుకోవచ్చు.